Welcome to my channel. ఇది వచ్చేసరికి చింత చిగురు
सर्वसौभाग्यदायकचक्रस्वामिन्यै नमः।
నిన్న గుంటూరు మార్కెట్లో దొరికింది, తీసుకొచ్చుకున్న.
ॐ ऐं ह्रीं श्रीं सर्वार्थसाधकचक्रस्वामिन्यै नमः।
ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది.
ॐ ऐं ह्रीं श्रीं सर्वरक्षाकरचक्रस्वामिन्यै नमः।
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇవాళ మా మోర్లో తీసుకున్నామండి రవ్వ దోశ, గిట్స్ వాళ్ళది. ఎలా ఉంటుందో టేస్ట్ నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను తేవటం.
ॐ ऐं ह्रीं श्रीं सर्वरोगहरचक्रस्वामिन्यै नमः।
ట్రై చేస్తా, ఎవరైనా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ చేయండి తప్పకుండా.
ऐं ह्रीं श्रीं सर्वानन्दमयचक्रस्वामिन्यै नमः।
ఇది ఉలవచారు పేస్ట్ మీరు అడిగారు అంద మొన్న ఉలవచారు పేస్ట్ ఎలా ఉంటుందో చూసాంగా. ఇందిరా ఫ్రూట్స్ వాళ్ళది ఉలవచారు పేస్ట్ ఇలా ప్యాకెట్
ॐ ऐं ह्रीं श्रीं श्रीच ह्रीं श्रीं त्रैलोक्यमोहनचक्रस्वामिन्यै नमः।
చాలా అద్భుతంగా ఉంటుంది. పండు మిరపకాయలు ఇవి పావు కేజీ తెచ్చుకున్నాను. రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు.
ॐ ऐं ह्रीं श्रीं सर्व सर्वसंक्षोभणचक्रस्वामिन्यै नमः।
చేసినప్పుడు మీకు వీడియో మళ్ళీ పెడతా. ఇవి వాక్కాయలు, ఇవి ఏంటంటే పప్పులోకి వేసుకోవాలి. చూసారుగా వాక్కాయలు పప్పులోకి. రేపు పప్పు చేసినప్పుడు మీకు కంపల్సరీ వీడియో పెడతాను.
ॐ ऐं ह्रीं श्रीं सर्वसौभाग्यदायकचक्रश्रीं श्रीं सर्वार्थसाधकचक्रस्वामिन्यै नमः।
మీకు ఎవరైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. పచ్చి బీన్స్ ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి పచ్చి బీన్స్. మార్కెట్ నుంచి వస్తూ వస్తూ ఇవి మామిడికాయలు ముక్క పచ్చడికి పుల్ల పుల్లుగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ॐ ऐं ह्रीं श्रीं सर्वरोगहरचक्रस्वामिन्यै नमः।